Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో చెక్క గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇది చాలా పాతకాలపు నాటి రెసిపీ, హెల్త్కి చాలా మంచిదన్నమాట. మెయిన్గా నడుము నొప్పి ఉన్న వాళ్ళు కానీ, లేదంటే ఎముకలు స్ట్రాంగ్గా అవ్వాలనుకున్న వాళ్ళు, పిల్లలు ఎదిగే పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా హెల్దీ, నూనె ఎక్కువ పీల్చదనమాట, చాలా tasty గా ఉంటుంది. అండ్ మీరు వీటిని 15 నుంచి 20 రోజుల పాటు నిల్వ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చెక్క గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెను తీసుకుని అందులోకి 2 కప్పుల వరకు మినపప్పు తీసుకోండి. ఇది పొట్టు మినపప్పు. పొట్టు మినపప్పు అయితే ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. పొట్టు ఉండడం వల్ల మంచిగా గ్రైండ్ అవుతుంది కూడా అనమాట. వీలైనంత వరకు పొట్టు మినపప్పే తీసుకోండి, చాలా బాగా వస్తుంది రెసిపీ. సో ఇప్పుడు ఇందులో నీళ్ళని పోసుకుని మూత పెట్టుకుని ఒక 4 నుంచి 5 గంటల పాటు నానబెట్టుకోండి. మనకి పొట్టు ఊడేంతసేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అలాగే వేరొక గిన్నెని తీసుకుని అందులోకి హాఫ్ కప్ వరకు పచ్చిశనగపప్పు తీసుకోండి. ఇందులో కూడా నీళ్ళని పోసి మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. రెండు కూడా అంతే 4-5 గంటల పాటు నానపెట్టుకోవాలి. ఇక్కడ నేను మీకు నానిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది తీసి చూపిస్తున్నాను చూడండి. మూత తీసి చూసారా, చక్కగా నానిపోయింది పప్పు. పచ్చిశనగపప్పు అలాగే నానింది, అలాగే మినపప్పు కూడా నానిపోయింది అనమాట. ఇది పొట్టుపప్పు కాబట్టి పొట్టు అంతా కూడా తీసుకోవాలి, అంత అవసరం లేదు. అట్లీస్ట్ 70% వరకు తీస్తే సరిపోతుంది అనమాట. ఫస్ట్ పొట్టు తీయడం రాని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. నీళ్ళు ఏమి పోయకోకుండా ఇలా చేత్తో బాగా నలుపుకోండి పప్పు అంతా కూడా. నెక్స్ట్ నీళ్లు పోసుకుని, మీకు ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఇలా చేయడానికి రాకపోతే గిన్నెతో వంచుకునైనా సరే పొట్టు అనేది తీసుకోవచ్చు. లేదంటే ఇలా చేత్తో ఇలా పైకి అంటూ ఉన్నారంటే చేతిలోకి పొట్టు వచ్చేస్తుంది. సో ఇది ఈజీగానే ఉంటుంది, కాకపోతే కొంచెం అలవాటు ఉండాలన్నమాట. సో లేదని అనుకుంటే ఇలా వేరొక గిన్నెను పెట్టుకుని సైడ్లోకి ఆ నీళ్ళు అలా వంపుతూ ఉంటే దాంతోపాటు పొట్టు వచ్చేస్తుంది. సో మళ్ళీ ఎక్కువ నీళ్ళు వాడుకోకుండా అదే నీళ్ళను మరలా పోసేసి మరలా కడుక్కోండి. అలా ఒక 70% పొట్టు పోయేంత వరకు కూడా చేసుకోవాలి. మినపప్పు కడిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఒక 70% పొట్టు అనేది తీసుకోవాలి. 30% ఉంటే హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ మనం ముందుగానే నానబెట్టుకున్న పచ్చనపప్పును కూడా ఒక 3-4 సార్లు కడిగేసేసి వీటిని ఒక జల్లెడలోకి వేసుకోండి. ఈ నీళ్ళన్నీ కూడా వడకట్టేసేయాలి. ఎక్కువ నీళ్ళు అసలు ఉండనే ఉండకూడదు. చుక్క నీళ్ళు లేకోకుండా జస్ట్ అలా చెమ్ము ఉండేటట్లు చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా స్ట్రైనర్లోకి వేసుకుని ఆ తర్వాత ఒక పొడి క్లాత్ని తీసుకోండి. కాటన్ క్లాత్ అయితే చక్కగా నీళ్ళు అనేది పీల్చుకుంటుంది. ఇప్పుడు ఈ వడకట్టుకున్న పప్పుని అలా క్లాత్ మీద వేసుకుని చక్కగా అలా పెట్టేసేసి ఒక 10-15 నిమిషాల పాటు ఆరనివ్వండి. చెప్పాలంటే ఇది ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుంది. ఇదంతా కొంచెం చిన్న ప్రాసెసే కానివ్వండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా అలవాటు అవుతూ ఉంటుందన్నమాట చేస్తూ ఉండే కొద్దీ. ఇలా ఒక 10-15 నిమిషాల పాటు ఆరిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చెమ్మ ఎలా ఉంది అని చెప్పి. చేతికి అక్కడక్కడ కూడా తడి తగులుతుందనమాట. ఇలా ఉంటే సరిపోతుంది, ఎక్కువ అసలు చెమ్మ ఉండకూడదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని ఇలా చేతిలోకి తీసుకుని చిన్న మిక్సీ జార్ తీసుకోండి. పెద్ద జార్ కన్నా కూడా చిన్న జార్ అయితే చక్కగా గ్రైండ్ అవుతుంది. ఎక్కువగా మనకి పేస్ట్ అవ్వదు, అలాగని chekkalu ముక్కలుగా ఉండదన్నమాట. దీన్ని కచ్చా పచ్చాగా అంతా ఈవెన్గా గ్రైండ్ అయ్యేటట్లు గ్రైండ్ చేసుకోండి. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండి అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పప్పు అంతా కూడా పిండిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఖచ్చితంగా చుక్క నీళ్లు పోయకూడదు. ఇందులో ఎటువంటి ఉప్పు కూడా వేయొద్దు. గ్రైండ్ చేసేటప్పుడు ఉప్పు వేసినా కూడా నీళ్లు ఊరే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇలా పిండి అంతా కూడా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అదే మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక 2 ఇంచుల అల్లం తీసుకోండి. అల్లం కొంచెం డైజెషన్కి కూడా హెల్ప్ అవుతుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఒక 5 నుండి 6 వరకు పచ్చిమిర్చి తీసుకోండి. ఇలా తుంచుకుని వేసుకున్నారంటే గ్రైండ్ అనేది ఈజీగా అవుతుంది. సో ఇది కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుని అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా అందులోనే వేసుకోండి. మీరు కావాలంటే మిక్సీ జార్లోనే ఒక 2 టీ స్పూన్ల వరకు జీలకర్ర కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నేను ఈరోజు అయితే వేయలేదు, మీకు నచ్చితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఇదంతా కూడా పిండిలో బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇది కచ్చాపచ్చగానే గ్రైండ్ చేయాలి, బాగా పేస్ట్ లాగా అస్సలు చేయొద్దు. మనకి పప్పులు అనేవి తగులుతూనే ఉండాలి, అప్పుడే మీకు ఈవెన్గా ఫ్రై అవుతుంది. మీరు మరీ మన గారెల పిండిలాగా లేదనంటే వడల పిండిలాగా లూజ్గా చేసేసారనుకోండి, నీళ్ళు పోసి లోపలంతా పిండి పిండిగా ఉంటుందన్నమాట, నిలువ ఉండవు అసలు. ఎక్కువ రోజు నిలువ ఉండాలంటే గట్టిగా రుబ్బుకోవాలి, కచ్చపచ్చగా రుబ్బుకోవాలి. సో ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇన్నిసార్లు చెప్తున్నాను. ఇలా పిండంతా కూడా కలుపుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ని తడుపుకుని నీళ్ళేమీ లేకోకుండా గట్టిగా పిండేసేసి ఇలా పరుచుకోండి. నెక్స్ట్ గాజు, మీరు ఏ సైజులో అయితే ఈ గారె కావాలి అనుకుంటారో ఆ సైజుకి తగ్గట్లుగా గాజులు తీసుకోండి. ఒక 2 గాజులు అయితే సరిపోతాయి, ఒకటి ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు అందులోకి సరిపడినంత పిండి ఉండని పెట్టుకోండి. వీటిని మరీ మందంగాను కాకుండా అలాగని మరీ పలుచగాను కాకోకుండా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు ఎక్కడైనా పిండి వేళ్ళకు అంటుకుంటుంది అంటే జస్ట్ లైట్గా వేళ్ళని తడి చేసుకుని అలా అద్దుకున్న తర్వాత సెంటర్లో ఒక హోల్ పెట్టుకున్నారంటే చక్కగా మనకి గారె షేప్ వచ్చేస్తుంది. వీటిని చెక్క గారెలు అని ఎందుకంటారంటే పాతకాలంలో వీటి చెక్క మీద చేసేవారంట, అందుకని వీటిని చెక్క గారెలు అనేవాళ్ళు. చాలా కరకరలాడుతూ వస్తాయి క్రిస్పీగా. సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ చెక్క గారెని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కొన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. నూనె అనేది అసలు ఎక్కువగా కాగనే కాకూడదు, చాలా లైట్ హీట్లో ఉండాలి. అలా లైట్గా హీట్ అవుతూ ఉన్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ గారెలను ఇలా చక్కగా చేత్తోకి ఈజీగా వస్తుంది. ఇలా తీసేసుకుని డైరెక్ట్గా నూనెలోకి వేసుకోవడమే. నూనెలోకి వేసేటప్పుడు కూడా అన్నీ ఒకేసారి వేయొద్దు. నూనెలోకి ఆ బాండీలోకి సరిపడినన్ని వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. మరీ నూనె తక్కువ వేడిలో ఉందంటే మీడియంలో పెట్టుకోండి. అలాగే కొంచెం వేడి వచ్చేసింది అంటే సిమ్లో పెట్టేసుకుని కాల్చుకోవాలన్నమాట. అలా చేస్తేనే ఇవి ఎక్కువ కాలం నిలువ ఉంటాయి. నూనె అసలు ఏం పీల్చవు. లో ఫ్లేమ్లో ఫ్రై చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వేసిన వెంటనే గరిటె పెట్టి కదపద్దు, వాటంతటవే పైకొస్తాయి. ఆ తర్వాత గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ ఇవి 50% మాత్రమే ఫ్రై చేసుకోండి. మీకు ఒక 20 డేస్ నిలువ ఉండాలి అంటే ఖచ్చితంగా 50% ఫ్రై చేసి ఆ తర్వాత సెకండ్ బ్యాచ్ లాగా వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. మొత్తం ఒకేసారి వేసి ఫ్రై చేశారంటే ఎక్కువ కాలం నిలువ ఉండవు. ఒక 4 to 5 days అనుకోండి, ఒకటేసారి వేసేసి ఫ్రై చేసుకోవచ్చు.
సో ఇలా ఒక 50% ఫ్రై అయిన తర్వాత తీసేసేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే విధంగా ఇవి ఫ్రై అయ్యేలోపు నెక్స్ట్ బ్యాచ్కి ప్రిపేర్ చేసుకుని వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా 50% ఫ్రై చేసుకుని అన్నింటినీ పూర్తిగా చల్లారిన తర్వాత అదే నూనెలో వేసుకోండి. పిండి ఒకదానికొకటి అంటుకోదు, చెక్క కొంచెం ఫ్రై అయ్యాయి కాబట్టి పర్వాలేదు. ఇలా దానికి నిండుగా వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇవి ఎర్రగా క్రిస్పీగా వేగేంత వరకు, కరకరలాడుతూ వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బంగారు రంగు వచ్చిన తర్వాత తీసేసేసి ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. ఇంకా మిగిలిన బ్యాచ్ ఏమన్నా ఉంటే అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుంది, నిదానంగా ఆరామ్సే చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇలా ఫ్రై చేసుకున్న వాటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్టైట్గా ఉండే డబ్బాలో పెట్టుకున్నారంటే నెల రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. ఇక్కడ నేను మీకు ఒక గారె కూడా లోపల ఏ విధంగా ఉంది అనేది తుంపి చూపిస్తున్నాను చూడండి. ఇలా గట్టిగానే ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. లోపల ఎక్కడ కూడా మీకు పిండి పచ్చి పచ్చిగా తగలట్లేదు. మనం వడలు వేసుకుంటున్నప్పుడు సాఫ్ట్గా తగులుతుంది చూసారా, అలా అసలు తగలకూడదు. అలా ఉంటే త్వరగా చెడిపోతాయి. సో ఇలా గట్టిగా క్రిస్పీగా ఉండాలన్నమాట. ఇంతే. మీరు లైట్గా సౌండ్ కూడా వినొచ్చు. మీరు చూస్తే ఎక్కడ కూడా ఆయిల్ ఎక్కువగా వేళ్ళకి అంటుకోవట్లేదు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చెప్పిన టిప్స్ అన్నిటిని యూజ్ చేసి ఈ రెసిపీని ట్రై చేయండి. ఎదిగే పిల్లలకు పెట్టినా కూడా చాలా చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. హెల్దీ కదా, అందరూ చేసుకుంటారు. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.